ఆశ్చర్యం అనిపించింది. నిజంగానే జరిగింది. మీ పక్కనే దుగ్గిరాల్లో ఒక మాస్టారు తన కొడుకు తన్నట, ఒక్కడే కొడుకు, తన పోస్ట్ గ్రాడ్యుయేషన్ చదివించాడు. కానీ కొడుకు సేవకే రావాలని ఆశిస్తే మొత్తానికి ఆయన సేవకు వచ్చాడు. సరే, సేవ చేస్తున్నాడు కొడుకు. మాస్టర్ గారు అన్నారట కొడుకుతో, ఒరే ఎలీషా, ఈరోజు నేను వెళ్ళిపోతున్నాను అన్నట్ట. ఎక్కడికి డాడీ వెళ్తున్నారు అని అంటే, ప్రభు వచ్చేయమంటున్నాడు రా, నేను ఈరోజు వెళ్ళిపోదామనుకుంటున్నాను, నేను సిద్ధపరిచేసుకున్నాను, వెళ్ళిపోతాను ఈరోజు అంటే, అదేంటి డాడీ, మీరు ఉద్యోగం చేసిన రోజుల్లో మీరేమి పెద్ద సుఖం అనుభవించలేదు, ఇప్పుడిప్పుడే కొంచెం కంఫర్ట్స్ అనుభవించి సంతోషంగా ఉంటారని మీ కొరకు అన్ని ఏర్పాట్లు చేశాను, మీరు వెళ్ళిపోతానంటారేంటి అని అంటే, ప్రభు వచ్చేయమంటున్నాడు రా, నేను వెళ్ళిపోదామనుకుంటున్నాను అన్నట్ట. ఈయన ముసలివాడయ్యాడు కదా, కొంచెం చేదస్తం ఎక్కువైందేమో, దేవుడు రమ్మని పిలవడం ఏంటి, ఈయనేదో పక్క ఊరు వెళ్తున్నట్టు నేను వెళ్ళిపోతానని చెప్పడం ఏంటి, ఈ చావు గురించి ఎలా మాట్లాడుతున్నారంటే నాన్నగారు అనుకుని ఆయన ఏదో పరిచర్యకు వెళ్ళిపోయాట. పదకొండున్నరకు వేరొక ఊరిలో పరిచర్యలో ఉంటేను కబురు వచ్చింది, మీ నాన్నగారు చనిపోయినారని, మీ నాన్నగారు చనిపోయినారని. ఇదేంటి నాన్నగారు చెప్పడం ఏంటి, అప్పుడే చనిపోవడం ఏంటని ఇంటికి వచ్చి నాన్నగారు సమాధి కార్యక్రమాన్ని చూసుకొని, ఒక్కడే కొడుకేమో నాన్నంటే అమితమైన ప్రేమ ఉన్న కారణం చేత నాన్నగారు విడిచిన బట్టలు ఆ హ్యాంగర్కు ఉంటేను ఆ బట్టలు పట్టుకొని ఏడుస్తున్నట్ట. వాళ్ళ అమ్మొచ్చి అంటుంది, ఒరే ఎలీషా, ఎందుకు అలాగ ఏడుస్తున్నావు, నువ్వు సంఘానికే నేర్పిస్తావు, సమాజానికి ఏమి చెబుతావు, నువ్వు నువ్వేదో నిరీక్షణ లేని అన్యుల్లాగా అలా ఏడొచ్చా కొడుకా, అలా ఏడవకూడదు, నాన్నగారు అక్కడికి వెళ్ళిపోయారు, ప్రభు దగ్గరకు వెళ్ళిపోయారు కదా, నేను అక్కడికి వెళ్తాను, నువ్వు అక్కడికి వస్తావు, అలా వేడకూడదు అని అంటే ఈయన అనుకున్నాడట, ఈవిడ గారు ఏమి భార్య అండి ఆయనకి, చచ్చిన ఆయన గురించి ఏడవదే, ఈవిడ నాకేం తల్లండి బాబు, తండ్రి కొరకు ఏడుస్తుంటే ఏడవద్దని చెప్పి నన్ను గద్దిస్తుంది అనుకున్నట్ట. సరే, మొత్తానికి ఆ తల్లికున్న విశ్వాస పరిమాణంలో అంత గట్టిగా చెప్పిందేమో. తర్వాత మూడు రోజులు అయ్యాక ఈ టీచర్ అమ్మగారేమో భార్య కోడలు తంటుందట, ఈయన భార్య తంటుందట, అమ్మ కోడల పిల్ల, నా గోంగూర రొయ్యలంటే ఇష్టం కదా, ఈరోజు కొంచెం వంచి పెడతావా, తినేసి నేను వెళ్ళిపోతానందట. ఏంటి తినేసి వెళ్ళిపోతానంటుంది, ఏంటత్తమ్మా అంటే, ప్రభు వచ్చేయమంటున్నారమ్మా, నేను వెళ్ళిపోవాలనుకుంటున్నాను, మరి నాకు ఇష్టమైన గోంగూర రొయ్యలు చేసి పెట్టాయి, తినేసి వెళ్ళిపోతానందట. ఈవిడంటే ముసలామె ఇలా మాట్లాడుతుంది, చేదస్తం బాగా పెరిగినట్టుందిలే అనుకుందంట. ఏమండి కోడల పిల్ల మొత్తాన్ని గోంగూర తెప్పించి రొయ్యలు తెప్పించి వంట చేసి పెడితే ఆమె తినేసి కొంచెం నిద్రపోతుంది. ఎప్పుడు అలాగే నిద్రపోయింది గదిలోనికి. నాలుగున్నర ఐదు గంటలు లేచిపోతుంది. కానీ ఆ రోజు ఐదైనా లేవలా.
కోడలేమో ఏమంటే గదిలోకి వచ్చి ఆంటీ ఆంటీ అని పిలిస్తే పలకదే. చివరికి దగ్గరకు వచ్చి మంచం దగ్గరకు వచ్చి ఆంటీ ఆంటీ లేవండి అని ఊపితే అప్పటికే అత్తమ్మ చనిపోయింది, ఆమె ప్రభు దగ్గర వెళ్ళిపోయింది. సరే, ఇదంతా ఎందుకు చెప్పాను ఇప్పుడు చెప్తాను వినండి. సరే, తర్వాత రోజు ఉదయాన్నే సమాధి కార్యక్రమం చేస్తుంటేను దుగ్గిరాల్లో ఆ ఊర్లో ఉన్న చౌదరి గారు, మీరు టీచర్ గారి గురించి మేషారు గురించి ఏవేవో చెప్తున్నారు, నేను ఒక రెండు మాటలు చెబుదామనుకుంటున్నాను, అవకాశం ఇస్తారని అడిగితే అదెంత మాట అండి చౌదరి గారు, చెప్పండి రెండు మాటలను ఇచ్చారు. చౌదరి గారు అంటున్నారట, మేషారు అమ్మగారు మా ఊరికి వచ్చాక మా పిల్లలు మా పిల్లల పిల్లలు ఈరోజు చదువుకొని విదేశాల్లో ఉండి మేమెంత బాగుపడ్డామంటే వీళ్ళిద్దరూ చేసిన పరిచర్యే. ఎంత బాగా చదువులు చెప్పారో మా పిల్లలకు, వాళ్ళ పరిచర్యల వలన మా కుటుంబాలు బాగుపడ్డాయి. అయితే మేషార్ని అమ్మగారిని చూస్తుంటే మాకు భలే ముచ్చట అనిపించేది. ఎప్పుడైనా మేషారు కనబడితే నేను ఒకసారి ఇలాగన్నాను, మేషారు మీరు మాకు చూడ ముచ్చటగా ఉంటారు, మీరు ఎక్కడికి వెళ్ళినా ఇద్దరు కలిసే వస్తారు, బ్యాంక్కి వెళ్ళినా కలిసి వెళ్తారు, ట్రెజరీకి వెళ్ళినా కలిసి వెళ్తారు, పోస్ట్ ఆఫీస్కి పోయినా కలిసి వెళ్తారు, చివరి స్కూల్కి వెళ్ళినా కలిసి వెళ్తారు, మార్కెట్కి పోయినా కలిసి వెళ్తారు, చివరికి మీ మనవళ్ళకి మీరు స్కూల్కి బస్సు ఎక్కించినా కలిసి వస్తారు, పిల్లలు తీసుకెళ్ళడానికి బస్సు దగ్గర కలిసే వస్తుంటారు, మిమ్మల్ని చూస్తే చూడముచ్చటగా ఉంటుంది మేషారు అన్నట. మంచిదండి చౌదరి గారు అన్నారు మేషారు. నేనన్నాను, మేషారు ఒక విషయంలో నాకు భయం వేస్తుందండి అన్నాను. ఎందుకండి చౌదరి గారు మీ భయమేనంటే, అదే మేషారు మీ ఇద్దరు ఇంత అన్యోన్యంగా పక్క పక్కనే ఇంత చక్కగా మీరు కనబడతారు కదా, ఒకవేళ మీరు ఎవరైనా ముందు చచ్చిపోతే వెనకాల వాళ్ళు ఏమైపోతారు అని నాకు భయమేస్తుందని అన్నాను. మేషారు అన్నారు, చౌదరి గారు ఏం భయపడకండి, నేను వెళ్ళిపోయాను అనుకోండి మూడు రోజులకి ఈవిడ వచ్చేస్తుంది, ఆవిడ కానీ వెళ్ళిపోయింది అనుకోండి మూడు రోజులు నేను వెళ్ళిపోతాను, నా చావు గురించి మీరేం భయపడక్కరగండి, మేము ప్రభువుకు అలా ప్రార్థన చేసుకున్నామండి, దేవుడు మాకు వాగ్దానం ఇచ్చినాడు, మేమిద్దరం మూడు రోజుల గ్యాప్లో మేము వెళ్ళిపోతాం దేవుని దగ్గరకు అని చెప్పారు. వాళ్ళు చెప్పినట్లుగానే మేషారు చనిపోయిన మూడు రోజులకి అమ్మగారు చనిపోవడం ఏంటో మాకు అర్థం కాలేదు. యేసును నమ్మిన వారు వాళ్ళ మరణం విషయమై అంత నిశ్చయత నిబ్బరం కలిగి ఉంటారా? మాకు చాలా ఆకర్షణీయంగా ఈ దంపతులు కనబడడానికి గల కారణం వాళ్ళు ఎప్పుడూ వేరువేరుగా మేము చూడలేదు.